ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వర్తమానం కొరకై మరి కీర్తనల గ్రంథంలో నుంచి ఒక వచనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథంలో నుంచి ఒక వచనము, డెబ్బై మూడో కీర్తన ఇరవై నాలుగో వచనం. డెబ్బై మూడో కీర్తన ఇరవై నాలుగో వచనం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. కీర్తనకర్త మరి తన యొక్క జీవితంలో డెబ్బై మూడో కీర్తన మనం గమనించినట్లయితే మరి కొన్ని కార్యాల గురించి, చుట్టూ జరిగేటువంటి కార్యాల గురించి ఆయాసపడతాడు. దుర్మార్గులు ప్రబలుచుంటున్నారు, వారు చక్కగా ఉంటున్నారు, వారికి నెమ్మదిగా ఉంటున్నారు, వారికి ఇబ్బంది లేదు అని కొన్ని విషయాల గురించి ఆయాసపడి దాని తర్వాత ఈ విషయం ఏంటి అనేటువంటి కార్యాన్ని దేవుని మందిరంలో మరి ఆలోచన చేసినప్పుడు అప్పుడు దేవుడు ఆయనకు బయలుపరుస్తాడు. కాబట్టి నూతనముగా ప్రోత్సహించబడి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నీ ఆలోచన చేత నన్ను నడిపించదువు, తరువాత మహిమలో నన్ను చేర్చుకుందువు. మహిమలో చేర్చుకునుట. కాబట్టి ఇదొక మరి వాగ్దానం. విశ్వాసులైన వారికి మహిమ అనేటువంటిది ఉంటున్నది అనేటువంటిది ఒక వాగ్దానముగా మనం చూస్తుంటున్నాం. మరి అదే మరి యోహాను రాసేటప్పుడు కూడా ఏమంటాడంటే, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడి, మనము దేవుని పిల్లలమే, ఈ హేతు చేత లోకము మనలను ఎరగదు. అయితే ప్రియులారా, మరి ఇప్పుడు దేవుని పిల్లలమైంటున్నాము, ఇక మీద మనం ఏమవుదుమో ఇంకనూ ప్రత్యక్షపరచడం లేదు. కానీ అయితే ఆయన వచ్చినప్పుడు ఆయన వలె ఆయన పోలిందుము. కాబట్టి ఆయన పోలిందుము. ప్రభు రాకడలో, ప్రభు ఈసారి రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభు ఎట్లాగొస్తున్నాడు? మహిమాస్వరూపిగా వస్తుంటున్నాడు. కాబట్టి మనము కూడా ఆయన సంధించినప్పుడు ఆయన యొక్క స్వరూప్యంలోనికి మార్చబడతామంట. ఇది మనకి ఇవ్వబడిన గొప్ప నిరీక్షణ, వాగ్దానము, ప్రోత్సాహము. ప్రియమైన సహోదర సహోదరి, మరి జీవితంలో ఎట్లాగున్నప్పటికీ కూడాను మన శరీరంలో అనేక హద్దుబాట్లు ఉండొచ్చు, మరి అంగవిహీనం ఉండొచ్చు, హద్దుబాట్లు ఉండొచ్చు, వ్యాధులు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, శ్రమలు ఉండొచ్చు, కలర్ ఇట్లాంటివన్నీ కూడా మరి చూసినట్లయితే అందవిహీనంగా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మనం ఒక దినమున మహిమా స్వరూపంలోనికి మార్చబడతాము. ఇది విశ్వాసులకు కలిగినట్టు గొప్ప మరి నిరీక్షణ. ఇది దేవుడు మనకు అనుగ్రహించే గొప్ప మరి చూసినట్లయితే వాగ్దానము అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. అందుకొరకే నిశ్చయంగా చెప్తున్నాడు అక్కడ, నేను తర్వాత ఏం చేస్తానంట, మహిమలో నన్ను చేర్చుకుందువు అంటాడు కదా. అట్లాగే మనం రోమీయులకు రాసిన పత్రికలో రోమీయులకు రాసిన పత్రికలు ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం రైట్. ఏం చెప్తున్నాడు ఇక్కడ? మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుకొనుచున్నాము. కాబట్టి మన ఎడల ఒక మహిమ ప్రత్యక్షత కానై ఉంటున్నది.
అయితే ఇప్పుడు ఏముంటున్నాం మనము? శ్రమల్లో ఉంటున్నాం కదా. కాబట్టి క్రైస్తవులైన వారు, విశ్వాసులైన వారు శ్రమల్లో ఉంటారు. శ్రమలు ఉంటున్నాయి, బంధకాలు ఉంటున్నాయి, వ్యాధులు ఉంటున్నాయి, కొరతలు ఉంటున్నాయి, లేమి ఉంటున్నది. ఇవన్నీ కూడా మనకు మరి ఉంటున్నవి. లోకస్తుల కంటే ఇంకా అధికం కూడా ఉంటాయి కొన్నిసార్లు. అయినప్పటికీ కూడా మనకునే ఒక నిరీక్షణ ఏంటంటే, రాబోయేటువంటి యొక్క మహిమల గురించి మనం చూసేటప్పుడు ఇవన్నీ కూడా కౌంట్లెస్. ఇవన్నీ కూడా మరి చూస్తుంటే ఏమంటాడంటే ఎన్న తగినవి కావు, ఏమాత్రం ఎన్నికలో తీసుకోవాల్సిన అవసరం లేదు సహోదర సహోదరి. నీ జీవితంలో ఈ యొక్క వ్యాధి బాధలు ఇవన్నీ కూడా ఎన్నికలు తీసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మనకు నిత్య మహిమ మనకుంటున్నది. ఆ యొక్క నిత్య మహిమ మరి మనకు అనుగ్రహించబడినట్టున్నాడు. కాబట్టి ఆ నిత్య మహిమ కొరకు మనం ఎదురు చూస్తుంటున్నాం. అందుకొరకే కొరింథీయులకు రాసేటప్పుడు కూడా రెండు కొరింథీయులకు నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో ఒక మాట చెబుతాడు. నాలుగో అధ్యాయం పదిహేడు వచనం, fourth chapter and seventeenth verse ఏముంది ఇక్కడ? మేము సిక్స్టీన్ కూడా చదువుతానండి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించును, అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. ఇది మనలో ఉండేటువంటి మరి ప్రత్యేకమైన కార్యం. శరీరం కృషించడచ్చు, వ్యాధి కలిగి ఉండొచ్చు, నొప్పులు బాధలు అన్నీ, అయితే అది బాహ్య శరీరం. అయితే అంతరంగ పురుషుడు ఆత్మలో, మరొక ఆత్మలో మనము బలపరచబడిన వారుగా దినదినము నూతనపరచబడుచుంటున్నాం. ఎట్లాగా? ఆయన యొక్క కృప ద్వారా, ఆయన యొక్క వాక్యం ద్వారా నూతన పర every day we are being renewed అంటాడు కదా. కాబట్టి మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని చూచున్నాము. ఎందుకంటే క్షణమాత్రముడు మా చులకని శ్రమలు, మరొకసారి ఇక్కడే చెప్తాడు, మా కొరకు అంతకంతకు ఎక్కువైన నిత్య మహిమకు భారము కలుగజేయుచున్నవి. నిత్య మహిమ ఉంటున్నది మనకు. ఏలైనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. కాబట్టి మనం చూచేటివన్నీ కూడా లయమైపోతాయి. భూమి, సూర్యుడు, చంద్రుడు, ఆకాశం అన్నీ కూడా ఒక దినముల లయమైపోతుంటవి. అప్పుడు నూతన భూమి, నూతన ఆకాశం, నూతన యెరూషలేము, ఆ విధంగా మరి నూతనమైనవిగా మారినట్టుంది. ఆ యొక్క మహిమా ప్రదేశములో మహిమా శరీరములతో మహిమా దృశ్యమును మనము చూసేవాళ్ళంగా ఉంటున్నాము అనేటువంటి కార్యము మనకెంతో ప్రోత్సాహం ఇచ్చేదిగా ఉంటుంది. అదే తిమోతికి రాస్తూ ఏమంటాడంటే చూడండి, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ రెండు తిమోతి ఎస్ రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు ఏమంటున్నాడు ఇక్కడ? నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యం బంధించబడి ఉండలేదు. కాబట్టి అపోస్తలుడైన పౌలు సువార్త చెప్పడం ద్వారా అనేక చోట్ల అనేక సార్లు దెబ్బలు తిన్నారు, ఉపవాసాలు ఉన్నారు. చూసినట్లయితే కొట్టబడినాడు, బంధించబడినాడు, జైల్లో వేయబడినాడు. అయినప్పటికీ కూడా మరి దేని కొరకు? సువార్త విషయమే. అయితే అందుచేత ఏర్పరచబడిన వారు నిత్య మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్ష పొందవలని కాబట్టి ఎందుకు నేను శ్రమ పడుతున్నా అంటే, ఎవరైతే ఈ సువార్త వింటారో, ఏర్పరచబడిన ఉంటారో వారు నిత్య మహిమ కొరకు పాత్రులు కావాలని వారి కొరకు నేను దీన్ని వారు ఓదార్చుకుంటున్నాను. కాబట్టి ఇతరుల యొక్క మహిమ కొరకై, యేసు ప్రభువులోకి వచ్చే వారి యొక్క మహిమ కొరకై నేను ఓర్చుకుంటున్నాను. ఇది గొప్ప పరిచర్య అండి. ఇతరులు బాగుపడాలని. కాబట్టి క్రైస్తవత్వంలో అదే ఉండేది, నేను మరి బాగుపడకపోయినా ఇతరులు బాగుపడాలా అనేటువంటి కార్యము మనం ఎప్పుడే కానీ concerning with others very important. కాబట్టి ఇతరుల గురించి అంటక మనము జ్ఞానము అక్కర కలిగిన వారు ఉండాలి, అటువంటి యొక్క కన్సర్న్ కలిగిన వారుగా ఉండాలా. అందుచేతనే వారి కొరకు సమస్తమును ఓదార్చుకుంటున్నా అంటాడు. కాబట్టి ఆ నిత్య మహిమలో ఎట్లాగైనా వారు చేర్చబడాలని. అట్లాగే పేతురు రాస్తాడు, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయంలో మనం చూస్తుంటాము, తోటి పెద్దను క్రీస్తు శ్రమల గూర్చిన సాక్షిని బయలుపరచబడుబో మహిమలో పాలివాడైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. ఏం హెచ్చరిక చేస్తున్నాడు ఆయన? తన నిత్య మహిమకు క్రీస్తు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధికి దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచును. ఇక్కడ కూడా చెప్తున్నాడు, కొంచెము కాలం అయితే శ్రమ కొంచెము కాలము, మహిమైతే నిత్య మహిమ. కాబట్టి ప్రేమ సోదరి సోదరి, ఈ నూతన సంవత్సరంలో నువ్వు గమనించాల్సింది ఏంటంటే, అనుదినము నీ యొక్క జీవితంలో దేవుడు నూతనమైనటువంటి కార్యములు చేసేదానికి ఉద్దేశించుంటున్నాడు. అయితే నువ్వు దాన్ని విశ్వసించాలా, నమ్మాలా. ఆ విధంగా నూతన కార్యములు ఆయన చేస్తూ నూతన విధముగా నిన్ను సిద్ధపరిచి నిత్య మహిమ కొరకై నిన్ను నన్ను సిద్ధపరిచి దేవుడు తిరిగి రానంటున్నాడు ప్రభు. ఆయన వచ్చినప్పుడు మనం ఆయన వలె మారనంటున్నాం, ఆయనతో కూడా ఉండనంటున్నాం, ఆయనతో కూడా ఏలనంటున్నాం, ఆయనతో కూడా సదాకాలం ఉండనంటున్నాం. ఎంత గొప్ప నిరీక్షణ అండి ఇటువంటి నిత్య మహిమకు పిలిచి. అందుకొరకే ఇక్కడ కీర్తనకారు చెప్పే మాట ఏంటండి, తర్వాత నన్ను నిత్య మహిమలో చూడి నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు, తర్వాత మహిమలో నేను నన్ను చేర్చుకుందు అనేటువంటి అష్యూరెన్స్ కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగినట్టు ప్రభు మనకు సహాయం చేయనుగా.